మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కూటమి నాయకులందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఏ సెంటర్లో అయినా సరే, ఏ నియోజకవర్గంలో అయినా సరే, వారు 5 సంవత్సరాలు చేసిన పరిపాలన, వారు 5 సంవత్సరాల్లో చేసిన విధ్వంసం, ఈ ఒక్క సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి, భవిష్యత్తుకి బాటలు, వీటి మీద ఎక్కడైనా సరే చర్చకి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను రికాల్ బాబూస్ మేనిఫెస్టో అని చెప్పేసి రాబోయే 1-2 రోజుల్లో బోరు బోరున శోకాలు పెట్టడానికి, గ్రామాలకు రావటానికి, మొసలి కన్నీరు కారటానికి సిద్ధమవుతుంది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కానివ్వండి, వారి పరిపాలనకి అన్ని వర్గాలు ఏ విధంగా బెంబేలెత్తిపోయినాయో ఒకసారి ఆలోచన చేస్తే, గత 30 సంవత్సరాల్లో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, అనేక మంది ముఖ్యమంత్రుల్ని ప్రతిపక్ష నాయకుడిగా ఎదుర్కొన్న వ్యక్తి, 4వ టర్మ్ కూడా దిగ్విజయంగా చేస్తున్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి, పరిశ్రమలు స్థాపించడానికి వచ్చే కంపెనీస్ ఏదైతే ఉన్నాయో, ప్రపంచ స్థాయి కంపెనీస్ ఏదైతే ఉన్నాయో, ఏ కంపెనీస్ అయితే ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టి లక్షలాది మంది యువతి యువకులకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికి దోహదపడే పెట్టుబడులు ఏదైతే ఉన్నాయో వారందరికీ ఆ భూతాన్ని రానివ్వం అనే భరోసా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో కానీ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆయనకున్న ఇమేజ్ ఏంటో ఒకసారి అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఒకసారి ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు అలా ఉంచితే 5 సంవత్సరాల్లో జరిగిన నష్టాలు ఒకసారి మనం ప్రజలందరూ కూడా మననం చేసుకోవాలి. ఇందాక పక్క రూమ్లో కూర్చుంటే కొంతమంది విలేకరులు వచ్చి చెప్తున్నారు, ఎన్టీవీలోనో ఏదో ఒక టీవీ ఛానల్లో విశాఖపట్నానికి త్రాగునీటి సమస్య, త్రాగునీరు కొద్ది ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ఎవరు కారణం ఆ ఇబ్బందికి? పోలవరం ప్రాజెక్టు పూర్తయినట్లయితే విశాఖపట్నానికి త్రాగునీరు, సాగునీరు, పారిశ్రామిక నీరు అందేదా కాదా అని చెప్పేసి విశాఖపట్నం వాసులందరూ కూడా గుండె మీద చేసుకునే ఆలోచన చేయాలని చెప్పేసి మనం చేస్తాం. నేను ఈ ప్రాంత వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా రేపు ఇంటింటికి వెళ్ళి క్షమాపణ కోరాలి.
ఈరోజు విశాఖపట్నం ప్రజల త్రాగునీరు సమస్య కానీ, సాగునీరు సమస్య కానీ, పరిశ్రమలు నీటి ఎద్దడిగాని ఎదుర్కొంటే ప్రతి ఒక్కరికి వెళ్ళి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ మీద ఉంది. ఎందుకంటున్నామంటే 75% 14-19 సంవత్సరాలు పూర్తి చేస్తే తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సాక్షిగా తొడలు కొట్టి మీసాలు తిప్పి 2021 కల్లా పోలవరాన్ని పూర్తి చేస్తామని చెప్పి ఆఖరికి ఎన్నికలు వచ్చేసరికి పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమన్నారంటే ఆ పోలవరం ఆలస్యం అవటం మూలంగా ఎన్ని లక్షల మంది రైతులు, ఎన్ని లక్షల మంది త్రాగునీరు నష్టపోయారో ఒకసారి దానికి విలువ కట్టగలరా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను నేను. అదేవిధంగా కేవలం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారనే ఉద్దేశంతో అనేక ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని పక్కన పెట్టేసి తుప్పు పట్టే విధంగా చేసి ఆ ప్రాజెక్టుల ద్వారా కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతో ఆ రైతులందరూ కూడా నష్టపోయి చేసిన పాపం ఈ ఊరిని పోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. హంద్రీనీవా కానివ్వండి, లేదు మా చింతలపూడి ప్రాజెక్టు కానివ్వండి, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఏ ఉద్దేశంతో ఆపారు? సో అది మీరు ఈ రాష్ట్రానికి చేసిన నష్టం కాదా అని అడుగుతా ఉన్నా నేను. టిడ్కో ప్రాజెక్ట్స్ ఉన్నాయి, కొన్ని దాదాపు 3-4 లక్షల మంది పేదవాళ్ళకి మంచి గృహవసతి ఏర్పాటు చేయాలని చెప్పేసి పట్టణ ప్రాంతంలో పేదలకి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 50 నుంచి 70% వరకు పూర్తి చేసిన బిల్డింగ్స్ని నువ్వు తుప్పుపట్టేటు చేసావే. తుప్పు పట్టేటు చేయటమే కాకుండా వాళ్ళని మోసం చేసి ఎవరికైతే ఇల్లు శాంక్షన్ చేయబడ్డాయో వారి పేరు మీద ఆ ఇల్లు పూర్తి చేయటానికని చెప్పేసి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఎవరి పేరు మీద, ఆ లబ్ధిదారుల పేరు మీద మీరు రుణాలు సేకరించి బ్యాంకుల నుంచి ఆ రుణాలని ఆ ఇల్లు పూర్తి చేస్తానికి వాడుకోకుండా మీ ఇష్టానుసారం వాడితే ఈరోజు ఆ బ్యాంకులన్నీ కూడా ఆ లబ్ధిదారులకి నోటీసులు ఇచ్చి వాళ్ళ సిబిల్ చెడిపోయే విధంగా చేస్తే ఆ నష్టానికి ఎవరు బాధ్యులు అని చెప్పేసి అడుగుతారు. నీ పరిపాలన మూలంగా కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. అంతేకాకుండా 3 రాజధానులు అన్నావు, ఓకే, నీ కొంతకాలం నీదే కరెక్ట్ అని నువ్వు నమ్మావు కదా, ఏం చేసావు 3 సంవత్సరాలు 3 రాజధానుల కోసం? విశాఖపట్నం రాజధాని అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఆశలు చూపించావు, ఏం చేసావు విశాఖపట్నంలో అభివృద్ధికి? నేను అడిగాను, నేను విశాఖపట్నంలో కలిసిన ఫ్రెండ్స్ని, విశాఖపట్నం రాజధాని అన్నారు కదా, ఏమైనా అభివృద్ధి చేశారా, ఏదైనా కార్యక్రమం కట్టడాలు చేశారంటే ఆయన చేసిందల్లా ఒక్కటే విశాఖపట్నంలో ఆయనకు అనువైన స్థలాల్ని, ఆయన చిన్నప్పటి నుంచి ఏదైతే ఒక అభిలాష ఉందో అటువంటి స్థలాల్ని ఎత్తుక్కుని వాటిని కబ్జా చేయటానికో, లేకపోతే వాటిని లాక్కోవటానికో, లేకపోతే వాటిని కొనుక్కుంటానికో ప్రయత్నం చేయటం, లేకపోతే ఆయన మనసుకు నచ్చిన విధంగా ఋషికొండని పూర్తిగా ధ్వంసం చేసి అక్కడ కొన్ని దశాబ్దాలుగా పేదవాళ్ళకి, మన పర్యాటకులకి చాలా సౌకర్యంగా ఉన్న వాటన్నిటినీ కూడా విధ్వంసం చేసి నీకు నచ్చిన విధంగా 500 కోట్ల రూపాయలతో ఒక ప్యాలెస్ నిర్మించావు. హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో వచ్చే ఆదాయమే తెలంగాణకి ఆయుపట్టు అని చెప్పేసి నేను మనవి చేస్తాను. నేను అటువంటి రాజధానిని ఏర్పాటు చేయడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? కేవలం కాలయాపన చేసి ఏదో మభ్యపెట్టి బటన్ నొక్కటం ఒక్కటే పరిపాలన అని చెప్పేసి నువ్వు మోసం చేసింది వాస్తవం కాదా అని చెప్పేసి చెప్తాను నేను. నీకు నిజంగా పరిపాలన అనుభవం కానీ లేకపోతే పరిపాలన తెలియకపోయినా పర్వాలేదు, ప్రజలు నిన్ను ఆశీర్వదించారు, కుర్చీ ఇచ్చారు. కుర్చీలోకి ఎక్కిన తర్వాత ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా అయినా సరే అనుభవజ్ఞుల్ని చుట్టూతా పెట్టుకొని అనుభవజ్ఞులు చేసిన సూచనల్ని ద్వారా పరిపాలన చేసినట్లయితే ఈ రాష్ట్రం నష్టపోయేది కాదని చెప్పేసి నేను మనవి చేస్తాను. నేను 20 లక్షల ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్రంలో యువత యువకులకి కల్పించి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు 9.5 లక్షల కోట్ల విలువైన ఎంఓయూస్ చేసుకుని దాదాపు 6.5 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్ట్స్కి శంకుస్థాపనలే కాకుండా పనులు కూడా ప్రారంభించి ఈరోజు పారిశ్రామికవేత్తలు ఎక్కడ పెట్టాలి భారతదేశంలో పెట్టుబడి అంటే, yes there is Andhra Pradesh. Andhra Pradesh is the destination today for all industrialist and మన ఇన్వెస్టర్స్ అని చెప్పేసి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఈరోజు 6.5 లక్షల కోట్ల పెట్టుబడులతో దాదాపు 4.5 లక్షల ఉద్యోగ అవకాశాలు 2027, 2028 కల్లా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడుగుతా ఉన్నాను, రీకాల్ బాబూస్ మేనిఫెస్టో అన్నారు. ఏం రీకాల్ చేయాలి? 34,000 కోట్ల రూపాయలు ఎన్టీఆర్ భరోసా కింద దాదాపు 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. దాన్ని రికాల్ చేసి 3,000 రూపాయలు ఇవ్వాలని చెప్తావా ప్రజలకి అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. నువ్వు ఒక్కరికే ఇంటికి ప్రతి ఒక్కరికి అమ్మ ఒడిస్తానని చెప్పేసి ఎగ్గొట్టి కేవలం 42 లక్షల మందికి ఇస్తే ఈరోజు మేము 67 లక్షల మందికి సంవత్సరానికి దాదాపు 9-10 వేల కోట్ల రూపాయలు ప్రతి తల్లికి ఇస్తున్నాం. మరి దాన్ని కూడా రికాల్ చేసేసి కేవలం 42 లక్షల మందికే ఇవ్వమని చెప్పేసి మీరు ప్రజలకు చెప్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. అదేవిధంగా మరి దీపం పథకం కానివ్వండి, ఏం చేయాలో మా మేనిఫెస్టోలో మేము అమలు చేయలేదు ఒకసారి అడుగుతా ఉన్నా నేను. మొట్టమొదటి సంవత్సరంలోనే దాదాపు 70-80% హామీల్ని అమలు చేయడమే కాకుండా రాష్ట్రం పూర్తిగా అప్పుల ఊబిలో ఉన్నా కూడా రోడ్లు నిర్మించాం. ఇంతకుముందు రోడ్లు ఏ విధంగా ఉండేయో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను. ఈరోజు రోడ్లు చాలా వరకు కూడా ప్రయాణయోగ్యంగా సౌకర్యవంతంగా ఉండే విధంగా పాట్హోల్స్ కానివ్వండి, రోడ్లుగా నిర్మాణం చేస్తాను కూడా పూర్తి చేశామని చెప్పేసి మనం చేస్తాను. మరి నువ్వు మీ పరిపాలనలో మీ పార్టీలో ఎన్నికైన సర్పంచ్లే ఇళ్లలోకి వెళ్ళి బోర్న ఏడ్చే పరిస్థితి మీ పరిపాలన ఉందా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఆఖరికి పంచాయతీల్లో పంచాయతీ హక్కు అయిన పంచాయతీ నిధులను కూడా వారికి తెలియకోకుండా నువ్వు దొంగతనంగా డ్రా చేసి నీ ఇష్టం వచ్చినట్టు వాడుకున్నావే. మరి ఈరోజు మా ప్రియతమ ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అన్ని 13,000 పంచాయతీల్లో తీర్మానాలు చేసి వారి తీర్మానాలకు అనుగుణంగా దాదాపు 4,500 కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులు ఖర్చు పెట్టి 3,500 కిలోమీటర్లు సీసీ రోడ్లు నిర్మించాం. మీరు ఎప్పుడైనా చేశారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఈరోజు పంచాయతీకి సంబంధించిన నిధులు ఏదైతే ఉన్నాయో అవి వారి హక్కు, వారికి తెలియకోకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదనే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా మా యువనేత లోకేష్ గారు 6 పాలసీస్ తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి ఒక దిశానిర్దేశం చేశారు. ఏ విధంగా యువశక్తి కానివ్వండి, స్త్రీ శక్తి కానివ్వండి, రాజకీయంగా పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఏ విధంగా పెంపొందించాలో ఒక 6 పాలసీస్ తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి ఒక దిశానిర్దేశం చేసి ముఖ్యంగా మహిళలకి గౌరవం కల్పించాలని చెప్పేసి ఆయన సూచన చేస్తూ ఉంటే, ఇంకో పక్క మీరు ఏ విధంగా మహిళల్ని కించపరుస్తున్నారో, అది తలదించుకునే విధంగా, సమాజం తలదించుకునే విధంగా ఏ విధంగా మీరు మహిళల్ని కించపరిచారో ఈ రాష్ట్ర ప్రజలందరూ మీరు రోడ్ల మీదకి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రశ్నిస్తారని చెప్పేసి కూడా, ప్రశ్నించాలని కూడా నేను ప్రజలను కోరుకుంటున్నానని చెప్పేసి మనం చేస్తాను. ఒక పక్క ప్రశాంత వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పి పెట్టుబడులకి అంటే పరిశ్రమలు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంటే మీరు భయాందోళన సృష్టించే విధంగా రపరప నరకండి, ఎవడొచ్చినా తొక్కేస్తాం, లేకపోతే మహిళల్ని కించపరిచే విధంగా చేసి మీ ర్యాలీలు దేనికండి? పరామర్శ అందరం చేస్తాం. ఎవరు కష్టంలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరి బాధ్యత వాళ్ళకి వెళ్ళి ఒక ఆపన్నాస్తం అందించి మేము మీకు ఉన్నాము అని చెప్పేసి బలాన్ని కల్పించడమే కాకుండా వాళ్ళు పరామర్శ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. పరామర్శ చేసే విధానం ఏమిటి? నీ బలాన్ని చూపించుకోవడానికి నువ్వు చేస్తావా? ఈరోజు అంటున్నారు జెడ్ కేటగిరీ, జెడ్ కేటగిరీని. జెడ్ కేటగిరీలో ఉన్న వ్యక్తికి కొంత విచక్షణ జ్ఞానం ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. పోలీసులు ఎప్పుడైతే మీ పర్యటనకి అక్కడ పరిస్థితుల దృష్ట్యా పర్మిషన్ ఇవ్వలేదో మీరు ఆగాల్సింది, లేదు ఇంకా సరైన సమయంలో పెట్టుకోవాల్సింది పర్యటన. అలా కాకుండా వాళ్ళు వద్దనటమే మాకు ఆయుధం అనే విధంగా నువ్వు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయి ఆఖరికి నీ కారు కింద పడిపోయిన వ్యక్తి గురించి కూడా నువ్వు ఇంకా 2-3 రోజులు తెలుసుకోలేకపోయావంటే కళ్ళు ఎక్కడికి ఎక్కినాయో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం కానీ ఏ విధంగా ఉందో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. ప్రజల్ని ఒకటే మేము మనం చేసేది, ఈ రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పనతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయటం కానివ్వండి, అమరావతిని మన ఆశలకు అనుగుణంగా మన రాష్ట్రానికి ఒక ఐకానిక్ టౌన్గా ప్రపంచంలోనే అందరూ కూడా అమరావతి వైపు చూసే విధంగా దాన్ని ప్రారంభించడం. కానీ మీరు ఏమన్నారండి? అమరావతిలో అమరావతి అభివృద్ధి కోసం ఖర్చు పెడితే రాష్ట్ర ప్రజల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేమని చెప్పారు. ఈరోజు ఎట్లా జరుగుతుంది? 31,000 కోట్ల రూపాయల్ని నిధుల్ని బడ్జెట్తో సంబంధం లేకోకుండా, FRBM రూల్స్కి సంబంధం లేకోకుండా నిధులు తీసుకొచ్చి ప్రధానమంత్రి గారితో శంకుస్థాపన చేపించి పనులు టెండర్లు కూడా ఫైనలైజ్ చేశామని చెప్పేసి మనం చేస్తాను.
మొన్న లాస్ట్ టైం పెహల్గామ్ ఇన్సిడెంట్ అయినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చారు. ఆ రోజు ఎయిర్పోర్ట్ లాంజ్లో కొంత సమయం దొరికితే జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా ఆ రోజు ఆయనతో మాట్లాడడం జరిగింది. అక్కడ కూడా ఈ చర్చ వచ్చింది. మీరు అన్నట్టే చాలా రోజులు అయింది, దాన్ని త్వరగా ఏదో ఒక నిర్ణయం తీసుకొని దాన్ని మనం చేసుకోకపోతే ఇప్పటికే అది సీ బ్రిడ్జ్ వల్ల బిల్డింగ్ కూడా కొంత డ్యామేజ్ అవుతూ ఉంది. త్వరగా డిసిషన్ తీసుకోవాలంటే ఆయన కూడా కన్సర్న్ చూపించి తప్పకుండా మనం చేయాలి. ఇప్పుడు మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా అదే అన్నాడు. మనం దాన్ని దేన్ని చేస్తే న్యాయం చేసినట్టు అవుతుంది. దాన్ని అది ఒక పర్పస్ కోసం తను కట్టుకున్నాడు. తను మళ్ళీ తనే శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటాను, నేను ఉండటానికి కావాలి కట్టుకున్నాడు. దాన్ని ఇప్పుడు మనం ఏం చేయాలన్నా కూడా అది ఎట్లా యూటిలైజ్ అవుతూ కొంతమంది సలహాలు అడుగుతా ఉన్నాం. మా ఒకరిద్దరు సలహాలు చెప్పారు, ఇట్లా హైదరాబాద్లో ఫలక్నుమా ప్యాలెస్ లాగా ఏదైనా హెరిటేజ్ బిల్డింగ్ లాగా చేయొచ్చు కదంటే, ఎస్ అట్లా చేయొచ్చా, లేకపోతే ఇప్పుడు ఇందాక మన సోదరుడు ఇప్పుడు మ్యూజియం అని అది కూడా కొంతమంది సలహా ఇచ్చారు. మేడం టొస్సాడు మ్యూజియం ఉంది అటువంటి దాన్ని పెట్టచ్చు, లేకపోతే ఇంకేదైనా అఫిషియల్గా స్టేట్ గెస్ట్ హౌస్గా పెట్టచ్చు, రకరకాలు చెప్పారు. బట్ ఏది చేసినా కూడా అది ఫుల్ ప్లెడ్జెడ్గా కన్విన్స్ కాలేకపోతారు దానికి ఉపయోగపడేదానికి. మేము కూడా అన్నాం, ఏదైనా సర్క్యూట్ హౌస్ తీసేస్తున్నాం కదా, ఒక గెస్ట్ హౌస్ మనం పెట్టుకుందామని. గెస్ట్ హౌస్ అంటే అది ఎవరికైనా ఇస్తే వాళ్ళనే కొన్ని డెడికేటెడ్ రూమ్స్ అడుగుదాం స్టేట్కి అని చెప్పి కూడా కొంతమంది చెప్పారు. దీని మీద గవర్నమెంట్ కూడా సీరియస్గా ఉంది. 500 కోట్ల రూపాయలు మామూలు కాదు, అంత ధనం పెట్టి కట్టిన బిల్డింగు వృధాగా ఉంది. డెఫినెట్గా దాని మీద డిసిషన్ తీసుకోవాలి, త్వరలో డిసిషన్ తీసుకోవాలి.